అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మడత కాజాలండి. దానికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుని ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ అయితే వేసాను, రెండు స్పూన్ల ఆయిల్. ఇప్పుడైతే మిక్స్ చేసేసుకుందాం. ఇలా అయితే ఒకసారి మొత్తం మిక్స్ చేసేస్తే కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుని మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ అయితే పోయకూడదండి, పిండి లూజ్ అయిపోతుంది. కొద్ది కొద్దిగా చూసుకుంటూ పోసుకోవాలి. చపాతీ పిండిలో అయితే కలిపేసుకోవాలి. ఇలా అయితే కలిపేసుకోవాలి. పదిహేను నిమిషాల పాటు అయితే నానబెట్టుకోవాలండి మూత పెట్టేసి. పదిహేను నిమిషాల తర్వాత అయితే తీసి బాల్స్ కింద అయితే ఐదారు బాల్స్ కింద అయితే చేసుకోవాలి. నేనైతే ఆరు బాల్స్ చేసానండి పిండిని. ఇలా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మైదా పిండితో కానీ కార్న్ఫ్లోర్తో కానీ చపాతీల కింద అయితే చేసేసుకోవాలి. నేను కార్న్ఫ్లోర్ అయితే వేసానండి. కార్న్ఫ్లోర్తో క్రిస్పీగా అయితే వస్తాయి మడత కాజాలు. ఇలా అయితే చేస్తున్నాను. ఇలా అయితే అన్ని చపాతీలు చేసేసుకున్న ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. లాస్ట్ చపాతీని అయితే దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత పిండిని అయితే పొడి పిండిని అయితే వేసుకోవాలండి. పొడి పిండిని అయితే చల్లుకుని అప్లై చేసుకోవాలి. మళ్ళీ వేరే చపాతీని అయితే వేయాలి. దానిపై కూడా సేమ్ అలా ఆయిల్ అప్లై చేసుకుని పొడి పిండిని అయితే చల్లుకోవాలి. ఇలా అయితే మన దగ్గర ఉన్న చపాతీలన్నిటిని అయితే ఇలా చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా పొరలు పొరలుగా అయితే వస్తాయండి మడత కాజాలు. అలాగే లాస్ట్ చపాతీ అయితే వేస్తున్నాను. దీని మీద ఆయిల్ ఒకటి వేస్తే సరిపోతుంది.
ఇలా అప్లై చేసిన తర్వాత రోల్ కింద అయితే చుట్టుకోవాలి. ఈ రోల్ టైట్గా అయితే చుట్టుకోవాలండి. ఇలా లూజ్ అయితే రాకూడదు, టైట్గా చుట్టుకోవాలి. ఈ విధంగా టైట్గా అయితే చుడుతున్నాను. చివరికి వచ్చేసరికి వాటర్ అయితే అప్లై చేస్తూ ఫ్రెష్ చేస్తూ క్లోజ్ చేసేయాలండి, లేకపోతే చపాతీ ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగా అయితే ఫ్రెష్ చేసుకుంటూ క్లోజ్ చేయాలి. ఇప్పుడు సైడ్లో ఉన్న ఎడ్జెస్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఈ సైజులో అయితే కట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ఒక్కో పీసెస్ని అయితే ఇలా ఫ్రెష్ చేసుకోవాలి. అలాగే చపాతీ కర్రతో కూడా లైట్గా బ్రష్ చేసుకుంటూ మొత్తం అన్ని పీసెస్ని ఇలా అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడైతే పాకం పట్టుకోవాలి. ఒక కప్పు మైదా తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. ఒక కప్పు వాటర్ అయితే పోసానండి. ఇప్పుడు మరిగించుకోవాలి. స్టవ్ లో ఫ్లేమ్లో అయితే పెట్టుకుని మరిగించేసుకోవాలి. దీనికి పాకం అనేది తీగ పాకం రావక్కర్లేదండి, చేతికి ఇలా జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు యాలకుల పొడి పోసాను. పాకం టైట్ పడుకోకుండా అయితే కొంచెం నిమ్మరసం అయితే వేసానండి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టాను. ఆయిల్ ఎక్కువ వీటెక్కకూడదు, లైట్గా వీటెక్కితే సరిపోతుంది. ఇప్పుడైతే వేసేస్తున్నానండి. లో ఫ్లేమ్లో అయితే పెట్టాను. ఇవి పొంగుతూ పైకి వచ్చేదాకా లో ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలి. ఇలా పైకి వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఏం చేసుకోవాలి.
ఇవి అయితే వేగిపోయినట్టేనండి. ఇప్పుడు లైట్గా వేడిగా ఉన్న పాకంలో అయితే వేసేద్దాం. పాకం చల్లారుకోకుండా మూత అయితే పెట్టుకుని ఉంచుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే ఇవి కూడా వేసుకోవాలి. అర నిమిషం పాటు నాననిచ్చి అయితే తీసేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచకూడదు. రెండో వాయి అయితే వేసేస్తున్నాను. కూడా అయితే వేగిపోయినాయండి. మిగిలిన పాకంలో అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా జ్యూసీగా టేస్టీగా ఉండే కాజాలు అయితే అయిపోయినాయండి. చూస్తుంటేనే నోరూరించే కాజాలు అయితే రెడీ అయిపోయినాయండి. Please like and subscribe.